ఇద్దరం కలుద్దాం, కేసీఆర్ ను ఖతం చేద్దాం. బై ఎలక్షన్ నేపథ్యంలో కాంగ్రెస్ బీజేపీ మంతనాలు. నెల రోజుల్లో ముగ్గురు ఎమ్మెల్యేలపై వేటు పడే ఛాన్స్. స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే హైకోర్టే తెలుస్తుంది. తర్వాత మిగిలిన ఏడుగురిపై కూడా అనర్హత వేటు. తెలంగాణ ఉప ఎన్నికలు తప్పక వచ్చే ఛాన్స్. వచ్చే by-elections లో బీఆర్ఎస్ ను ఓడించాలి, లేకుంటే మళ్ళీ ఆ పార్టీ పుంజుకుంటది. జాతీయ రాజకీయాలు వేరు, రాష్ట్రం వేరు. తెలంగాణలో KCR పార్టీని ఓడిస్తేనే కాంగ్రెస్ బీజేపీలకు భవిష్యత్తు ఉంటుంది. ప్రాంతీయ పార్టీని చంపేస్తేనే జాతీయ పార్టీల మనుగడ. చంద్రబాబు సాయంతో మోడీ నొప్పిద్దాం, రాహుల్ గాంధీని నేను మేనేజ్ చేస్తా. కేంద్ర మంత్రితో రాష్ట్ర అగ్రనాయకుడి రహస్య భేటీ. ఎంపీ ఎన్నికల్లో మాదిరే ఇచ్చిపుచ్చుకునే సహకారం. ఈ ఒక్కసారి ఇద్దరం కలిసి కేసీఆర్ను ఓడిద్దామని చెప్పి డిసైడ్. చూడండి రాజకీయాలు ఎట్లా మారిపోతా ఉన్నాయనంటే, ఇప్పుడు మూడు మందిపై అనర్హత వేటు వేసి మళ్ళీ బై ఎలక్షన్ వచ్చేటటువంటి నేపథ్యంలో ప్రజలంతా కూడా మరి ఆలోచన చేస్తా ఉన్నారు. ప్రాంతీయ పార్టీకి మరి మనం వెన్నుదన్నుగా నిలవాలి. ఇక్కడ ప్రాంతీయ పార్టీని కేసీఆర్ని మళ్ళీ గెలిపిస్తే పార్టీ పుంజుకునే అవకాశం ఉంది కాబట్టి ఇక ప్రధాన నాయకులు బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద నాయకులు కూడా రహస్య మంతనాలు జరిపి ఇద్దరం కలిసి కేసీఆర్ని ఖతం చేయాలి, బీఆర్ఎస్ని ఖతం చేయాలి. బీఆర్ఎస్కి మళ్ళీ ఒకలా ఎన్నికలలో ఏమైనా స్థానాలు గెలిస్తే మాత్రం పార్టీ పుంజుకునే అవకాశం ఉంటుంది. ఫస్ట్ కేసీఆర్ని ఖతం చేసి ఆ తర్వాత మనమిద్దరం కొట్టుకుందాం అనేటటువంటి తీరుగా జాతీయ పార్టీలు ఆలోచన చేస్తామని నేను కనపడతా ఉంది. మరి ఎంపీ ఎన్నికల్లో కూడా ఏదైతే చేసిర్రో రహస్య మంతనాలు జరిపి వీళ్ళు ఏ లోక లోపాకాయ ఒప్పందం చేసుకొని వీళ్ళు ఎట్లయితే చేసిర్రో మళ్ళీ అదే రీతిగా కూడా వచ్చేటటువంటి బై ఎలక్షన్లో కూడా పోతా ఉన్నారని చెప్పి ఇక్కడ వార్త మరి మనకు కనబడతా ఉన్నది. మనం చూసుకున్న సిట్టింగ్ స్థానాలు, ఆడ ఉన్నటువంటి మహబూబ్ నగర్లో సిట్టింగ్ స్థానమైనా మల్కాజ్గిరిలో ఉన్న సిట్టింగ్ స్థానాలైనా ఫస్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సినటువంటి స్థానాలు కూడా బీజేపీ పార్టీ ఎంపీ ఎన్నికలలో గెలిచింది. మల్కాజ్గిరి స్థానంతో పాటు మహబూబ్ నగర్ స్థానం కూడా. మరి అక్కడ కూడా కేసీఆర్ని లేకుండా చేయాలనంటే ఇగో ఎక్కడైతే అప్పుడు ఎట్లయితే నిర్ణయాలు తీసుకున్నారో ఇప్పుడు కూడా అట్లే నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతే మాత్రానికి, ఎందుకంటే జాతీయ రాజకీయం వేరు, రాష్ట్ర రాజకీయం వేరని చెప్తా ఉన్నారు. తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచన చేయాలి. ఇగో ప్రాంతీయ పార్టీలకి మనం వెన్నుదన్నుగా ఉన్నట్టయితే, పార్టీ ప్రాంతీయ పార్టీకి మరి మనం మద్దతు ఇచ్చినట్లయితే మాత్రానికి పక్కనే మనం చూసుకున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీయే కేంద్రాన్ని కూడా డిసైడ్ చేసేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఎక్కువ నిధులు వస్తూ ఉన్నాయి, ఎక్కువగా కూడా ఆ రాష్ట్రానికి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహం అందించేటటువంటి పరిస్థితి ఉన్నది. సో ఎప్పుడైతే మనం ప్రాంతీయ పార్టీని ఇక్కడ బలం చేకూర్చుతామో తద్వారాగా ఇగో మన రాష్ట్రానికి ఎక్కువగా నిధులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సరే, KCR అంటే KCR తప్పులు చేసిండు, ఇష్టానుసారంగా వ్యవహరించిండు, నీ ఎంత పాలన చేసిండు, ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకున్నాడు, కొన్ని పథకాలు కేవలం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకే ఇచ్చిండు అనేటటువంటి విషయాన్ని ఓసారి KCR ని కేటీఆర్ని పక్కగా పెడితే, తెలంగాణ అనేటటువంటి విషయం ఒక KCR కేటీఆర్ కాదు, ఇగో ఇది మన తెలంగాణ గడ్డ, ఇది మన ప్రాంతీయ వాదం అనేటటువంటి అంశాన్ని ఓసారి ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. మనం ఎట్లా చేసినా సరే ఓ పక్క మోదీ గారిని మేనేజ్ చేసి, రాహుల్ గాంధీ గారిని నేను మేనేజ్ చేస్తా, పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితోటి మోదీ గారిని మేనేజ్ చేసి మనం ఇక్కడ ఒకటైపోయి ఫస్ట్ KCR ని ఖతం చేయాలి అనేటటువంటి, మరి KCR నే ఖతం చేస్తా ఉన్నారా లేకపోతే తెలంగాణ వాదాన్నే ఖతం చేస్తా ఉన్నారా అనేటటువంటి అంశాన్ని కూడా ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. వన్స్ మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, ఇగో తెలంగాణ అంటే ప్రాంతీయ తత్వం అంటే ఒక KCR కేటీఆరే కాదు. మనం ఎప్పుడైతే ప్రాంతీయ తత్వాన్ని బలంగా వినిపించగలుగుతామో అప్పుడే మనం అక్కడ చక్రం తిప్పేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రజలు దయచేసి ఆలోచన చేయాలి. ఢిల్లీలో కుస్తీ, గల్లీలో దోస్తి, జాతీయ పార్టీల తీరిది. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ బయటకు నువ్వు తిట్టినట్టు చేయి, నేను కొట్టినట్టు చేస్తా అన్నట్టుగా నిప్పులు చెరుగుతూ కనిపించినా లోపల మాత్రం ఓ అండర్స్టాండింగ్తో ఉన్నట్టు తెలుస్తోంది. ఇరు పార్టీలకు చెందిన ఇద్దరు అగ్రనేతలు ఇటీవల భేటీ అయ్యి రాష్ట్ర రాజకీయాలపై సుదీర్ఘంగా చర్చించినట్టు సమాచారం. పార్టీ ఫిరాయించిన వారిపై అనర్హత వేటు పడితే వచ్చే ఉప ఎన్నికల్లో ఒకరికొకరు తోడ్పాటు అందించుకోవాలన్నదే ఇరువురు నేతల చర్చల సారాంశం. రాష్ట్రంలో తమ మనుగడ సాగాలంటే ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ ను శాశ్వతంగా అంతపాతాళానికి తొక్కేయాలని, దీనికోసం ఉప ఎన్నికల్లో కలిసి ఓడించాలని నిర్ణయానికి వచ్చినట్టుగా సమాచారం. అత్యంత రహస్యంగా జరిగిన ఈ సమావేశంలో ఎంపీ ఎన్నికల్లో పనిచేసినట్టే ఇగో ఈ ఎన్నికల్లో కూడా పనిచేయాలని చెప్పి నిర్ణయం చేస్తా ఉన్నారు. ఇప్పుడు మూడు మంది అనర్హత వేటు పడబోతా ఉంది, మళ్ళా వెనక ఒక ఏడు మంది ఉన్నారు. ఏడు మంది మూడు పది మంది. ఆ పది మంది స్థానాలు కొద్దిగా అటు ఇటు అయినాయి అనుకోండి, ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికే ఇబ్బంది వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ బీఆర్ఎస్ ఖాతాలో పడ్డాయి అనుకోండి, బీఆర్ఎస్ ఖాతాలో పదికి పది కాకపోయినా కొన్ని స్థానాలు పడ్డా కూడా రాష్ట్రంలో పెను సంచలనంగా మారబోతా ఉంటాయి రాజకీయాలు అనేవి. సో ఇక్కడ మనం అండర్స్టాండింగ్లో ఉండి రెండు జాతీయ పార్టీ లేకమైతే ఇక్కడ ప్రాంతీయ పార్టీని లేకుండా మొత్తానికే ఇక KCR ని బీఆర్ఎస్ పార్టీని ఖతం చేస్తే మనం ఏలొచ్చు, ఆ తర్వాత మనం పంచాయతీ పెట్టుకోవచ్చు, మనం చూసుకుందాం అనేటటువంటి ప్రయత్నాలు అయితే బీజేపీ కాంగ్రెస్ రహస్య మంతనాలు జరుపుతూనే ఉన్నాయి, రహస్య మంతనాలు జరుపుతూ ఉన్నాయి. మరి ఇదంతా కూడా ఆలోచన చేయండి ప్రజలు. ఎక్కడెక్కడైతే by-elections రాబోతా ఉన్నాయో ఆ నియోజకవర్గ ప్రజలంతా కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇగో ఏ పార్టీ అయితే ఏ నాయకుడైతే మనం గెలిపించిన తర్వాత ఎవరు పార్టీలు మారుతా ఉన్నారు అనేటటువంటి అంశాన్ని, ఇగో తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ గడ్డ కోసం ఎవరైతే పనిచేయగలుగుతారు అనేటటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోవాలి. అక్కడ మాత్రానికి ఇప్పుడు బై ఎలక్షన్ వస్తే మాత్రం బీజేపీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఒకటిగా ఎంపీ ఎలక్షన్లల్లా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానాలలో కూడా బీజేపీ పార్టీ గెలిచిందో, మరి అప్పుడు ఏదైతే కొద్దిగా బీఆర్ఎస్ పార్టీ కానీ లేకపోతే కొంతమంది రాజకీయ విశ్లేషకులు కానీ రెండు జాతీయ పార్టీలు కలిసి పనిచేసినాయి, ఇప్పుడు కూడా అదే వ్యూహాన్ని పాటిస్తే మాత్రానికి ఒక ప్రాంతీయ పార్టీని ఖతం చేస్తే రెండు జాతీయ పార్టీలు మనం ఏదైనా చేసుకోవచ్చు అనేటటువంటి ఆ ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. ఇదంతా కూడా మరి తెలంగాణ సమాజం పసిగట్టి తెలంగాణ గడ్డ కోసం ఎవరైతే పర్ఫెక్ట్ గా నిలవబడతారు, ఎవరైతే తెలంగాణ వాదాన్ని వినిపించగలుగుతారు అనేటటువంటి ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో కనబడతా ఉంది.